వడలు రకరకాలుగా చేస్తూ ఉంటారు, రకరకాల పప్పులతో చేస్తూ ఉంటారు. అయితే అలసంద వడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలసంద వడలు ఒక ఊర్లో బాగా ఫేమస్ అన్నమాట. అది ఏ ఊరో కామెంట్లో తెలిసిన వాళ్ళు చెప్పండి. Welcome back to our channel Navya Swamy's Kitchen. Friends, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు మన వీడియో అలసంద వడలు తయారీ విధానాన్ని అయితే లేట్ చేయకుండా చూసేద్దాము. ముందుగా అయితే నేను ఒక ఆరు గంటల పాటు అలసందల్ని నానపెట్టుకుంటున్నాను. మీకు టైం లేకపోతే ఓవర్ నైట్ అయినా సోక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నానిన తర్వాత ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా ఇలా వడకట్టుకొని అలసందల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో దీంట్లో మనం పచ్చిమిర్చీలు మీ కారానికి తగ్గట్టుగా ఒక ఐదు లేదా ఆరు, అంటే నేను ఇక్కడ కారం తక్కువగా ఉన్నని ఉన్న వాటిని ఒక ఐదు పచ్చిమిర్చీలని, అలాగే ఒక స్పూన్ జీలకర్రని, ఒక రెండించుల వరకు అల్లం ముక్కను వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకొని ఇదే మిక్సర్ జార్లో ముందుగా మనం వడకట్టి పెట్టుకున్న అలసందలు ఉన్నాయి కదా, అవి కొన్ని కొన్నిగా వేసుకుంటూ, మరీ మెత్తగా కాదు అలా అని బాగా బరకగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముద్దలా పేస్ట్లా అయ్యేలాగా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అయితే అస్సలు బాగుండదండి. ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటేనే మనం తినేటప్పుడు పప్పుల మధ్యలో తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని నేను వేసుకుంటున్నాను ఇక్కడ. దీంట్లో తోటకూర వేసుకుంటే చాలా బాగుంటాయండి ఈ వడలు, కానీ నాకు ఆ రోజు తోటకూర దొరకలేదు ఈ వీడియో చేసే టైంకి. అలాగే సన్నగా తరిగిన ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా సింపుల్ మసాలా, ఆ మసాలా అంతా ఈ పిండికి పట్టేంత వరకు బాగా ఒక ఐదారు నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కడాయి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి వేడి చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకొని ఇలా అరిచేతిలో వీడియోలో చూపించిన విధంగా సన్నగా ప్రెస్ చేసుకొని వడల్లా చేసుకొని వేసుకోవాలి. వడలు మందంగా వేసుకుంటే పైన వేగుతాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నగా చేసుకోవాలి. మీకు చేతి మీద వీలు కుదరకపోతే ఆయిల్ ప్యాకెట్ మీద కానీ, లేదంటే టీ వడపోసుకునే గరిటె ఉంటుంది కదా, దాని మీదైనా చేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగానే వస్తాయండి. మ్యాక్సిమం ఈ వడలు తెలియని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. ఒక్కసారి వీటిని టేస్ట్ చూస్తే అస్సలు వదలరు అనమాట. మా చిన్నప్పుడైతే మేము ఎప్పుడూ తినలేదు, కానీ మేము పెద్ద అయిన తర్వాతే ఈ వడల్ని టేస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎప్పుడైతే మా అమ్మ మొదటిసారి చేశారో మేమందరం ఈ వడలకైతే ఫ్యాన్స్ అయిపోయామన్నమాట.
ఈ వడల్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగుతాయి, లోపల పచ్చిగా అలా ఉండి టేస్ట్ అనేది మనకు అస్సలు తెలియదు అనమాట. ఇలా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ రౌండ్ వేసుకున్న వడలన్నీ ఇలా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలా చక్కగా వడలన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ హీట్లోనే ఉంటుంది కదా, నెక్స్ట్ టైం కూడా వడలన్నిటినీ ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వడల్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, వీటిలోకి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు, ఒట్టిగా ఇలానే తినేసేయచ్చు. ఒకటికి పది అయితే లాగించేస్తారు. చూసారా వీడియో ఎంత బాగా వచ్చిందో? చూసినంత ఈజీ అండి చేయడం కూడా. చాలా ఫైవ్ మినిట్స్లో పప్పు రెడీగా ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. Thanks for watching. Bye.